లక్షా తొంభై వేల సంవత్సరాల పాటు ఎక్కడెక్కడ తిరిగాడే కానీ విత్తనం నుంచి మొక్క వస్తుంది, మామిడి విత్తనం నుంచి మామిడి మొక్క వస్తుందని తెలియదు. మనుషులందరూ ఒక జాతి అని తెలియదు ఇప్పుడు చాలా మందికి. ఆఫ్రికన్లు ఒక జాతి, ఇంగ్లాండ్ వాళ్ళు ఒక జాతి, అమెరికన్ల జాతి. అంతా బైబిల్లో ఉంటే ఇంజనీరింగ్ కాలేజీకి ఎందుకు పోతున్నావు, కంప్యూటర్స్ ఎందుకు నేర్చుకుంటున్నావు, సాఫ్ట్వేర్ అంటే బైబిల్లో లేని చాలా ఉంది బయట. ఇప్పుడు హేతుబద్ధంగా మనుషులందరూ ఆలోచించాలని మా కోరిక. మతాల నుంచి బయటకు రావాలి, కులాల నుంచి బయటకు రావాలి, జాతుల నుంచి బయటకు రావాలి. గవర్నర్లైన సభాధ్యక్షులు బి దేవదానం గారు, తెలంగాణ హేతువాద సంఘ ఉపాధ్యక్షులు షేక్ నబీ సాహెబ్ గారు, మరొక ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ గారు, కేరళ మిత్రులు సులేమాన్ గారు, అబ్దుల్ షేక్ అబ్దుల్ కలాం గారు, ఇతర అబ్దుల్ ఖాదర్ గారు, ఇతర మిత్రులందరికీ నా అభినందనలు, నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా టాపిక్ టైం వేస్ట్ కాకుండా టాపిక్ విశ్వతత్వం జీవతత్వం అనే టాపిక్. ఇది చివరిదాకా ఉంచడం జరిగింది, పర్వాలేదు. నేను చాలా మంది తగ్గుతారేమో అనుకున్నాను సాయంత్రం, కానీ ఎవరు పోలేదు, అందరు ఉన్నారు. ఇది ఒక సంతోషకరమైన విషయం. సాయంత్రానికి తగ్గుతారు మామూలుగా పది మంది, అందరు ఉన్నారు భోంచేసిన తర్వాత. ఇది చాలా గొప్ప విషయం. ఈ విశ్వతత్వం జీవతత్వం అనేటువంటి ఈ టాపిక్ని గురించి నేను ఒక అరగంట మాట్లాడతాను. తర్వాత ఇంకో టాపిక్ హేతువాదం మానవాదం గురించి కె శ్రీనివాసాచారి గారు ఒక అరగంట మాట్లాడతారు. తర్వాత ఇంకొక అరగంట టైం ఉంటుంది. మీ సందేహాలకి సమాధానాలు ఎవరైనా ఈరన్న గారు కానీ నేను కానీ ఆయన కానీ ఎవరైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సందేహాలు ఉంటే రాసుకోండి, కాగితం మీద పంపిస్తే మేము సమాధానాలు చెబుతాం. విశ్వతత్వాన్ని జీవతత్వాన్ని రెంటిని అవగాహన చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. రెండు లక్షల సంవత్సరాల క్రితం మానవుడు ఈ భూమి మీద మరొక జాతి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఆధునిక మానవుడు అంటారు. అప్పుడే ఆధునిక మానవుడు, ఇప్పుడు కాదు, అప్పుడే ఆధునిక మానవుడు, తెలివైన ఆలోచించగల మానవుడు. ఆ రెండు లక్షల సంవత్సరాల క్రితం వచ్చిన మనిషికే ఈ ఈ బ్రెయిన్ అంతా ఉంది. మనకు కొత్తగా పెరిగి బ్రెయిన్ పెరిగింది ఏమి లేదు గత రెండు లక్షల సంవత్సరాలుగా. రావడం రావడం ఎంట్రన్స్ లోనే విస్తారమైన పెద్ద బ్రెయిన్తో మానవుడు వచ్చాడు. దానికి ముందు ఐదారు జాతుల్లో ఈ బ్రెయిన్ క్రమంగా పెరిగి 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 మనకు ఇప్పుడు బ్రెయిన్ ఉన్న సైజుకి రెండు లక్షల సంవత్సరాల క్రితమే మనిషి వచ్చాడు. కానీ మానవుడు ఆవిర్భావం అప్పుడు అంతకుముందే రాళ్ళు రాతి పరికరాలు చేసుకున్నా కర్ర ముక్కల్ని వాడుకున్నా ఆ స్థాయిలోనే వాళ్ళ నాలెడ్జ్ ఉంది. ఈ రెండు లక్షల సంవత్సరాలు ఏమైందంటే మానవుడు పరిశీలన చేసి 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 పరిసరాలను గమనించి గమనించి పరిసరాల యొక్క నియమాలని గమనించి పరిసరాలను అవగాహన చేసుకొని పరిసరాలని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి నాలెడ్జ్ని, ఆలోచన, అవగాహన పెంచుకున్నాడు. రాతి మానవుడు రాతి పరికరాలను చేశాడు. ఆధునిక మానవుడు రాకెట్ పరికరాలను చేస్తున్నాడు. తేడా ఏం లేదు. రాతి పరికరము పరికరమే, రాకెట్ పరికరం కూడా పరికరమే. అయితే పరికరాలను చేసేటువంటి శక్తియుక్తులు మానవుడికి చాలా ఎక్కువగా వచ్చినాయి. ఎందుకంటే మానవుడికి ఉన్న ముందు జాతుల్లో బ్రెయిన్ చాలా చిన్నది. మన బ్రెయిన్లో వచ్చినటువంటి పరిణామం వల్ల ఏమైందంటే మన బ్రెయిన్ సైజు పదమూడు వందల ఎనభై మిల్లీ లీటర్ల సైజుకి మన బ్రెయిన్ యావరేజ్ బ్రెయిన్ చేరింది. అంతకుముందు పన్నెండు వందలు, పదకొండు వందలు, ఆరు వందలు, మూడు వందలు ఉంటేనే ఎక్కువ, అప్పుడు అవే తెలియగలయి. ఇప్పుడు మన పిల్లల్ని కానీ పాలిచ్చే జంతువులన్నీ కూడా తెలియగలయి. వాటికి బ్రెయిన్స్ పెద్దయి. కుందేలు తీసుకున్నా, ఎలుక తీసుకున్నా, మీరు జింక తీసుకున్నా తెలియగలయి. అట్లాగే పక్షులు కూడా తెలియగలయి. పక్షులు గూళ్ళు కట్టి గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని చేసి ఆహారం తీసుకొచ్చి పెట్టి, తమ తినే ఆహారం కాదు, పిల్లలకి మెత్తగా ఉండే ఆహారం తీసుకొచ్చి పెట్టి పిల్లల్ని పెంచి పెంచి రెక్కలు వచ్చిన దాకా పెంచేసి తరిమేస్తాయి. మనం అమెరికా ఎల్లగొట్టినట్టుగా పిల్లల్ని అవి తరిమేస్తాయి గూట్లో నుంచి. అవి తెలివితేటల గుర్తు. అట్లాగే పిల్లల్ని కానీ పాలు ఇచ్చేటువంటి క్షీరదాలన్నీ కూడా తెలివిగలయి. ఆహారం తీసుకొచ్చి నేలలో దాచుకుంటాయి, ఎక్కడెక్కడో దాచుకుంటాయి. సంవత్సరం పొడుగుతూ ఆహారం దొరకదు, అందువల్ల దాచిపెట్టుకొని అవసరమైనప్పుడు తింటాయి. ఈ విధంగా తెలివితేటలు ఎలుకల్లోకి వచ్చేసరికి, కుందేళ్లకు వచ్చేసరికి, ఏనుగులకు వచ్చేసరికి, పులులు, సింహాలు, మేకలు, గొర్రె ఇవన్నీ కూడా తెలియగలయి. దీనికంటే ముందు ఏమున్నాయంటే బల్లులు ఉన్నాయి, రెప్టైల్స్. ఆ బల్లులు ఈ క్షీరదాల కంటే తెలివి తక్కువ. బల్లులు ఈ క్షీరదాల కంటే తెలివి తక్కువ. మనకేం వేడి రక్తం ఉంటది, వాటికేమో కోల్డ్ బ్లడ్ ఉంటది. వాటి బ్రెయిన్స్ చాలా చిన్నవి. డైనోసార్ అని పేరుకి శరీరం పెద్దదే కానీ దానికి బ్రెయిన్ చాలా చిన్నది ఉంటుంది మనం శరీరంతో పోల్చుకుంటే. మనం చిన్నవాళ్ళమే కానీ బ్రెయిన్ సైజు చాలా పెద్దది. మన బ్రెయిన్ సైజ్ ఎంత ఉంటుంది అంటే మన శరీరంలో రెండు శాతం ఉంటుంది. అంటే మనం వంద కేజీలు మనం ఉంటే రెండు కేజీలు మన బ్రెయిన్ ఉంటుంది. మీరు ఏనుగుని తీసుకోండి, తిమింగళాన్ని తీసుకోండి, దాని బరువును బట్టి పోలిస్తే మన బ్రెయిన్ కంటే తిమింగళం బ్రెయిన్, ఏనుగుల బ్రెయిన్ చాలా చిన్నవి. కాబట్టి తక్కువ శరీరం ఉండి తక్కువ బాడీ వెయిట్ ఉండి మనుషులు ఎక్కువ బ్రెయిన్ వెయిట్ ఉండటం వల్ల ఏమైందంటే తెలివైనటువంటి మానవుడు వచ్చేసాడు. ఈ తెలివైన మానవుడు మొట్టమొదట తన తెలివితేటలు ఎక్కడ చూపాడంటే రాతి పరికరాలను సాది సాది గడ్డ గొడ్డళ్ళు కొడవలికలు చేయటం మొదలుపెట్టాడు. క్రమంగా పరిసరాల జ్ఞానం పెరిగే కొంది పెరిగే కొంది ఆ సాధనాల్లో పదును పెంచాడు. తర్వాత ఇనుము తీయగలిగాడు, ఇనుము పరికరాలు, లోహాలతో పరికరాలు చేయగలిగాడు. మరి గత రెండు లక్షల సంవత్సరాలుగా మానవుడు నాలెడ్జ్ సంపాదిస్తున్నా విత్తనం నుంచి మొక్క వస్తుందని తెలియదు. లక్షా తొంభై వేల సంవత్సరాల పాటు ఎక్కడెక్కడ తిరిగాడే కానీ విత్తనం నుంచి మొక్క వస్తుంది, మామిడి విత్తనం నుంచి మామిడి మొక్క వస్తుందని తెలియదు. అది తెలియటానికి లక్షా తొంభై వేల సంవత్సరాలు పట్టింది. ఎప్పుడైతే మామిడి విత్తనం నుంచి మామిడి మొక్క తెలుసుకున్నాడో, మామిడికాయ తిన్నాక మామిడి విత్తనాన్ని పారేయకుండా దానికి కాస్త ఎండబెట్టి ఆడు గుంటలో పెట్టి గుంటలో దాచిపెట్టి దాన్ని పెంచడం మొదలుపెట్టాడు. అప్పుడు వ్యవసాయ విప్లవం ఆరంభమైంది. వ్యవసాయ విప్లవంలో పెరిగి పెరిగి అడవులన్నీ కొట్టేసి పొలాలు పంటలు పండించి ధాన్యాన్ని మూడు నెలలు పంటేస్తే తొమ్మిది నెలలు సరిపోను, పన్నెండు నెలలు సరిపోను ఆహారం వస్తే మెట్ల ఇంట్లో ధాన్యం గోతాలు వేసుకుని తినడం మొదలుపెట్టాడు. తర్వాత పారిశ్రామిక విప్లవం వచ్చింది. ఇప్పుడు సమాచార సాంకేతిక విప్లవంలో ఉన్నాం. ఇప్పుడు టీవీలు చూస్తున్నాం, ఎక్కడో అమెరికాలో బిల్డింగ్లు పడిపోతుంది, ఇక్కడి నుంచి చూస్తున్నాం లైవ్. అమెరికాలో ప్రెసిడెంట్ ట్రంప్ మాట్లాడుతుంటే మనకు లైవ్ చూపిస్తున్నారు. అబ్రహం లింకన్ చనిపోయినప్పుడు ఆయన మరణ వార్త ఇంగ్లాండ్కు తెలియడానికి ఆరు నెలలు పట్టింది. టెలిఫోన్ లైన్స్ లేవు అట్లాంటిక్ మహాసముద్రంలో, అక్కడ ఉన్నాయి లోకల్గా. అక్కడి నుంచి తొలి పడవ బయలుదేరి ఇంగ్లాండ్ రావడానికి ఆరు నెలలు టైం పట్టేది. అబ్రహం లింకన్ చనిపోయినాక ఆరు నెలలకు ఇంగ్లాండ్ తెలిసింది అబ్రహం లింకన్ చనిపోయాడని, వాళ్ళ దేశమైనా కూడా, తెలిసిన దేశమైనా కూడా. కానీ మొన్న డబ్ల్యూటీఓ టవర్స్ పడిపోతా ఉంటే ఫస్ట్ టవర్ ఏమో తర్వాత చూశారు, అరగంట రెండో టవర్ పడిపోయింది. రెండో టవర్ కెమెరాలు వచ్చినాయి లైవ్, అన్ని టీవీల్లో ఆ విమానం వచ్చి గుద్దటం అన్ని పడిపోవడం అంతా లైవ్ చూశారు. ఎందుకు ఇంత టెక్నాలజీ పెరిగిందంటే ఆది మానవుడు కాడి నుంచి నాలెడ్జ్ సంపాదిస్తూ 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 ఉన్నాడు. ఆ నాలెడ్జ్ని విశ్లేషణ చేసుకుంటూ విశ్లేషణ చేసుకుంటూ వచ్చాడు. దాని నుంచి ప్రకృతి సత్యాలని, ప్రకృతి వాస్తవాలను తెలుసుకోవటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ప్రకృతి సత్యాలు తెలిసినాయో ప్రకృతి అవగాహన కావటం మొదలుపెట్టింది. నాలెడ్జ్ మనకి ఎంత పెరిగితే ప్రకృతి గురించి, పరిసరాల గురించి అంతగా మన అవగాహన పెరుగుతుంది. ఎంతగా అవగాహన పెరిగితే అంతగా మనం స్వేచ్ఛను పొందే అవకాశం ఉంది. వర్షం పడతా ఉంటే గొడుగు తయారు చేశాం, కాళ్ళు మాడుతా ఉంటే చెప్పులు తయారు చేశాం, రాసుకోవడానికి కలం తయారు చేశాం, వీడియోలు తయారు చేసాం, కెమెరాలు తయారు చేశాం, టీవీలు, రాకెట్ తోటి సెటిలైట్ పంపితే ఆ సెటిలైట్ భూమి చుట్టూ తిరిగి గంటన్నరకు ఒకసారి తొంభై నిమిషాలు తిరుగుద్ది. ఈలోపు వేల ఫోటోలు తీస్తుంది, సమాచారం ఇస్తుంది. టీవీల ద్వారా, సెల్ ఫోన్ ద్వారా సమాచారం పోవటానికి ఆ సెటిలైట్ ఉపయోగపడుతుంది. ఒకప్పుడు రాయి వేస్తే మామిడికాయ పడేది కాదు మనిషికి, రాయి విసిరేస్తే మామిడికాయ పడేది కాదు. ఇప్పుడు రాకెట్ని విసిరేస్తే సెటిలైట్ ని వెయ్యి కేజీలు, రెండు వేల కేజీలు, మూడు కేజీలు బరువు ఉండేటువంటి సెటిలైట్ని భూమి చుట్టూ తిప్పుతున్నారు. నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు ఎత్తున తిరుగుతా అక్కడి నుంచి సమాచారాన్ని పంపిస్తా టీవీలు పనిచేస్తున్నాయి, సెల్ ఫోన్లు పనిచేస్తున్నాయి, పంటల మీద తెగుళ్ళు ఉంటాయి, ఫోటోలు తీసి పలానా పంట పలానా పొలంలో తెగులు ఉందని చెబుతున్నాయి.
ఇంత టెక్నాలజీ ఎందుకు పెరిగిందంటే నాలెడ్జ్ పెరిగినందువల్ల టెక్నాలజీ. మన బుర్ర ఏం పెరగల, బుర్ర ఆది మానవుడు బుర్రే, అదే సైజు అదే కెపాసిటీ సేమ్ ఉంది. కానీ ఈ రెండు లక్షల సంవత్సరాల్లో పెరిగినటువంటి నాలెడ్జ్ వల్ల, ఆ నాలెడ్జ్ ద్వారా ఈ ప్రకృతి సత్యాలు తెలియటం వల్ల, ఆ సత్యాలు గ్రహించినందువల్ల ఈ ప్రకృతి అవగాహనలోకి రావటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే అవగాహనలోకి వచ్చిందో ఆ ప్రకృతిని మనకు అనుకూలంగా మార్చుకునే కెపాసిటీ వచ్చేసింది. జీవులన్నీ ఏం చేస్తాయంటే కొండ చుట్టూ తిరిగిపోతాయి. ఆవులు కానీ, గేదెలు కానీ, కుక్కలు కానీ, నక్కలు కానీ, పులులు కానీ, సింహాలు కానీ ప్రతాపం చూపించలేవు కొండ మీద, చుట్టూ తిరిగిపోతాయి. మానవుడు వచ్చి బెజ్జం వేసి రంధ్రం వేసి లోపలిగా ట్రైన్ పంపిస్తున్నారు. అంటే మానవుడి యొక్క లక్షణం ఏంటంటే ప్రకృతికి అనుకూలంగా పోవటం కాదు, ప్రకృతిని తనకు అనుకూలంగా. చెరువులో నీళ్లుంటే చెరువుకు పోడు, చెరువు నుంచి మోటార్ పెడతాడు, ట్యాంక్ పెడతాడు, పైపులు వేస్తాడు, ఇంట్లో బాత్రూమ్కి, లెట్రిన్కి, సింకులకి వాటర్ ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. అంటే పరిసరాలని తనకు అనుకూలంగా మార్చుకొని పరిసరాల దౌష్ట్యాల నుంచి స్వేచ్ఛను పొందేటువంటి కెపాసిటీ మనిషికి ఎందుకు వచ్చిందంటే నాలెడ్జ్ వల్ల వచ్చింది. ఫ్రాన్సిస్ బేకన్ చెప్పాడు మూడు వందల సంవత్సరాల క్రితం, నాలెడ్జ్ is power అన్నాడు. అప్పుడు నాలెడ్జ్ గురించి జనానికి అంత పురాణాలు, బైబుల్ చదువుకుంటా, పురాణం చదువుకుంటా, గీత చదువుకుంటా, అవి చదువుకుంటా ఉన్నారు. నాలెడ్జ్కి పవర్ ఉన్న సంగతి తెలియదు. మంత్రాలకు పవర్ ఉందనుకున్నారు, ప్రార్థనలకు పవర్ ఉందనుకున్నారు, మొక్కుబడులకు పవర్ పవర్ ఉందనుకున్నారు, నాలెడ్జ్కి పవర్ ఉన్న సంగతి తెలియదు. ఫ్రాన్సిస్ బేకన్ ఈ పదిహేడు శతాబ్దంలో చెప్పాడు నాలెడ్జ్ is power అని. సైంటిఫిక్ అవుట్లుక్, సైంటిఫిక్ మెథడ్ వచ్చింది. పరిసరాలను గమనించి నిర్ణయాలు చేయాలి, సిద్ధాంతాలు తయారు చేయాలి. నాలెడ్జ్ బేస్డ్ సిద్ధాంతాలు తయారు కావాలి. కానీ సిద్ధాంతాన్ని ఉదాహరణ దేవుడు ఉండడని చెప్పి తర్వాత ఆధారాల కోసం వెతకడం సరికాదు. ఆధారాలను బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలంటే ఒక సైంటిఫిక్ అవుట్లుక్ ని, ఒక సైంటిఫిక్ మెథడ్ని ఈ ఫ్రాన్సిస్ బేకన్ తీసుకురావడం జరిగింది. ఎప్పుడు మూడు వందల ఏళ్ళ క్రితం చెప్పాడు నాలెడ్జ్ is power అని. ఇప్పుడు మనం చూస్తే ఈ మూడు వందల సంవత్సరాల్లో మన పవర్ చాలా పెరిగింది. అంగార గ్రహం మీదకి ముప్పై కోట్ల ఇరవై రెండు కోట్ల కిలోమీటర్ల దూరం ఉంటే అక్కడికి రోబోట్ పంపి ఆడ గుంట తీసి ఆడ ప్రయోగాలు ఇక్కడి నుంచి చేపిస్తున్నాం. ఇక్కడ స్విచ్ నొక్కితే స్విచ్ నొక్కి దాని ఎఫెక్ట్ రావడానికి అక్కడ పోయి పది నిమిషాలు పడుతుంది. అక్కడ దాన్ని చేసిన ఇన్ఫర్మేషన్ రావడానికి మళ్ళా పది నిమిషాలు పడుతుంది. అంత దూరం ఉన్నా కూడా ఇక్కడి నుంచి మానవుడు మరి ఒకప్పుడు కుక్కను పెంచాడు, కుక్క చెప్పినట్టు వినేది. ఇప్పుడు రాబోట్లు ఏంటన్నాయి కుక్క చెప్పినట్టు అంగారగ్రహం. అంటే నాలెడ్జ్ యొక్క పవర్ పెరిగి ఏమైందంటే వ్యవసాయ విప్లవం వచ్చింది, పారిశ్రామిక విప్లవం వచ్చింది, సమాచార సాంకేతిక విప్లవం వచ్చింది. ఇప్పుడు రావాల్సింది ఏంటంటే భావ విప్లవం రావాలి. ఇప్పుడు అది రాలా. సైన్స్ పెరిగినా, పారిశ్రమలు పెరిగినా, వ్యవసాయం పెరిగినా, టెక్నాలజీ పెరిగినా, రాకెట్లు వచ్చినా, పైకి పోయినా రాకెట్కి నిమ్మకాయలు కట్టాలి, విమానానికి నిమ్మకాయలు కట్టాలి. అంటే కల్చరల్ రెవల్యూషన్ రాలా, భావ విప్లవం రాలా. అందువల్ల ఈ పెరిగినటువంటి సైన్స్ని, పెరిగిన టెక్నాలజీని వాడుకొని మనం తేవాల్సిన అవసరం ఏంటంటే భావాల్లో విప్లవం తేవాలి, భావాల్లో మార్పు తేవాలి. ఈ భావాలు పుట్టినాయి అని చెప్పి ఆడితో ఆగాల్సిన అవసరం లేదు.
ఒక మతం మూడు వేల సంవత్సరాల క్రితం పుట్టింది, అప్పుడు భావం అది. తర్వాత నాలెడ్జ్ చాలా పెరిగింది. బైబిల్ రాశారు, అయిపోయింది. ఒక పొల్లు కూడా మార్చకూడదని శాసనం చేశారు. ఒక పొల్లు మార్చిన బైబిల్లో ఉన్న తెగుళ్ళని కూడా వాళ్ళకి వచ్చి పడతాయి. అంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఒక భావం రికార్డ్ అయితే పుస్తక రూపానికి వస్తే అది మారవడానికి లేదని శాసించడం వల్ల ఏమైందంటే బైబిల్ ఇప్పుడుది కాదు, రెండు వేల సంవత్సరాల నాటిది అయింది. అందుకని ఇందాక వాళ్ళు ఇంజనీరింగ్ ఎందుకు పోతున్నావు అని అడిగాడు. అంతా బైబిల్లో ఉంటే ఇంజనీరింగ్ కాలేజీకి ఎందుకు పోతున్నావు, కంప్యూటర్స్ ఎందుకు నేర్చుకుంటున్నావు, సాఫ్ట్వేర్ అంటే బైబిల్లో లేనిది చాలా ఉంది బయట. ఇప్పుడు వేదాల్లో లేనిది చాలా ఉంది. ఇప్పుడు భగవద్గీతలో లేనిది చాలా, భగవద్గీతలో చాలా తప్పులు ఉన్నాయి, ఖురాన్లో చాలా తప్పులు ఉన్నాయి సైంటిఫిక్గా, బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయి. అది ఏ మతమన్నా కానీ వేల సంవత్సరాల నాటి మతంలో తప్పులే ఉంటాయి. మీరు సైన్స్ని అప్లై చేయండి, ప్రతి మత గ్రంథంలో అన్ని తప్పులే ఉంటాయి. బైబిల్ని ఫుట్ అండ్ బాల్ అని చెప్పి ఇద్దరు పరిశోధకులు పరిశోధన చేసి ఇంతలో పుస్తకం రాశారు. బైబిల్ హ్యాండ్ బుక్ అని రాశారు ఇంగ్లీష్లో. బైబిల్లో ఉన్న అసత్యాలన్నీ రాశారు ఒక చాప్టర్, అసంబద్ధాలన్నీ రాశారు, అశ్లీలాలన్నీ రాశారు. ఇట్లా బైబిల్లో ఉండే అన్ని తప్పులన్నీ కూడా రకరకాల రూపాల్లో పెట్టి పుస్తకం రాశారు. దాన్ని మన వాళ్ళు తెలుగులో కూడా అనువాదం చేసి బైబిల్ హ్యాండ్ బుక్ అని అనువాదం చేసి మనకి ప్రింట్ చేసాం, చదువుకున్నాం అన్నారు. అట్లాగే ఖురాన్లో ఉంటాయి, అట్లాగే వేదాల్లో ఉంటాయి, అట్లాగే పురాణాలు రామాయణంలో ఉన్నాయి, భారతాల్లో ఉన్నాయి, అన్ని పురాణాల్లో మనుస్మృతిలో ఉన్నాయి నాలెడ్జ్కి వ్యతిరేకంగా తప్పులు ఉన్నాయి. ఎందుకున్నాయంటే ఈ తప్పులుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ రాయబడ్డా కూడా వాటిని పవిత్రంగా భావించడం వల్ల దైవం నుంచి డైరెక్ట్ గా వేదాలు రాసింది మనుషులు కాదు, వాళ్ళు ఋషులు దేవుళ్ళను కనుక్కొని డైరెక్ట్ కాంటాక్ట్ లో రాసినాయి. వాటి ఆధారంగా పురాణాలు రాశారు, వాటి ఆధారంగా మనుస్మృతి రాశారు. అందువల్ల వేదం ఆధారంగా ఏది రాసినా అది పవిత్రం అనేటువంటి ముద్ర వేశారు. వేదం అవుట్డేట్ అయినాయి, చదవటానికి ఎవరికి అవకాశం లేదు. పురాణాలు రాసి పురాణాల ద్వారా చెప్పారు, అక్కడక్కడక్కడక్కడ భారతం ద్వారా చెప్పారు, రామాయణం ద్వారా చెప్పారు, ఇంకేయో పురాణాలు అవతారాలు కథలు కల్పించారు, చెప్పేది అడుగుతారు. అవి కూడా అవుట్డేట్ అయిపోయినాయి. అవి కూడా అవుట్డేట్ అయిపోయి ఇప్పుడు రామాయణం ఎత్తుకొని అన్ని తప్పులు కనపడతాయి మనకు మోడర్న్ సైన్స్ బేస్డ్గా చూసినట్టయితే. ఇలాంటి మనిషి ఇంత అభివృద్ధి చెందినా కూడా టెక్నికల్గా, సైంటిఫిక్గా, ఈ కల్చరల్గా బ్యాక్వర్డ్నెస్ ఉంది. ఇప్పుడు ఈ కల్చర్ బ్యాక్వర్డ్నెస్ పోవాలంటే విశ్వతత్వాన్ని అవగాహన చేసుకోవాలి. విశ్వతత్వంలో భాగమైనటువంటి జీవతత్వాన్ని కూడా అవగాహన చేసుకోవాలి. నిజానికి మనం సపరేట్గా ఏమి లేము. మానవుడు విశ్వంలో అంతర్భాగం, విడదీయరాటానికి వీలు లేనటువంటి అంతర్భాగం. ఎందుకన్నామంటే మన శరీరంలో ఉండే మూలకాలు మీరు చూసినట్టు కర్బనము, హైడ్రోజను, ఆక్సిజను, సల్ఫరు, మెగ్నీషియం, ఇవన్నీ మీరు చూసినట్టయితే ముప్పై ఉంటాయి. బయట తొంభై రెండు ఉన్నాయి. బయట పరిసరాల్లో తొంభై రెండు మూలక పరమాణువులు ఉంటే మనలో ముప్పై ముప్పై ఐదు మాత్రమే ఉన్నాయి. మిగతా పనికి రాలా, అవసరం రాలా. ఈ ముప్పై మూలకాలు పరమాణువులు కూడి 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 భూమి పుట్టినాక వందేళ్లకి, వంద కోట్ల సంవత్సరాలకి భూమి ఈ రూపానికి వచ్చి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు. అంతకుముందు యాభై కోట్ల సంవత్సరాల క్రితం సూర్యుడు ఆ రూపానికి వచ్చాడు. సూర్యుడు వచ్చినాక యాభై కోట్ల సంవత్సరాలకు లేటుగా భూమి ఈ రూపానికి వచ్చింది. భూమి ఈ రూపానికి వచ్చిన తర్వాత భూమిలో రసాయనిక సంయోగాలు వియోగాలు జరిగి జరిగి చిన్న పరమాణువు రెండు కలిసి పెద్ద పరమాణు, నాలుగు కలిసి ఎనిమిది కలిసి పది కలిసి పదహారు కలిసి పెద్ద పెద్ద అణువులు ఏర్పడతా పరిణామం జరిగింది. నిర్జీవ పదార్థ పరిణామం జరిగింది. వంద కోట్ల సంవత్సరాల పాటు జరిగిన నిర్జీవ పదార్థ పరిణామ ఫలితంగా ఏమైందంటే మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ప్రాణం లేనటువంటి సంయోగ పదార్థాలు కలిసి ఒక సిస్టమ్ ఏర్పడటం వల్ల ఏమైందంటే లివింగ్ సిస్టమ్ ఏర్పడటం వల్ల లివింగ్ క్యారెక్టర్స్ వచ్చింది. ప్రకృతిలో వస్తువు యొక్క స్థితిని బట్టి దాని లక్షణాలు ఉంటాయి. వస్తువు మారితే దాని లక్షణాలు మారిపోతాయి. మైక్ ఈ రూపంలో చేశారు కాబట్టి మాటలు మీకు వినపడుతున్నాయి. కెమెరాని ఆ రూపంలో చేశారు కాబట్టి పిక్చర్స్ తీయగలుగుతాం. దాని స్ట్రక్చర్ మారితే అది పనిచేయదు, దీని స్ట్రక్చర్ మారిపోయినా పనిచేయదు. మనకు రోగాలు వచ్చినా మనం పనిచేయం, చనిపోతాం. అందువల్ల విశ్వంలో ఒక ముఖ్యమైనది ఏంటంటే స్ట్రక్చరల్ చేంజ్ని బట్టి ఫంక్షనల్ ఉంటుంది. మనం ఆలోచిస్తున్నామంటే ఈ గోళ్లతోటో కాళ్లతోటో ఆలోచించట్లా, మనకి అడ్వాన్స్డ్ బ్రెయిన్ లోపల ఉంది కాబట్టి ఆలోచిస్తున్నాం. ఎలుకలో నక్కలో పిల్లులు వాడికి చాలా చిన్న బ్రెయిన్ ఉంటుంది. మిగతా వాటి మీద పర్వాలేదు, కానీ చిన్నవి ఉంటే మనతో పోల్చుకుంటే అందువల్ల మనలాగా అంత ఆలోచించవు. మనం ఒక బోన్ పెడతాం ఎలుకలకి, లోపల ఉల్లిపాయ పెడతాం, ఒక గేటు పెడతాం. ఆ గేటు ద్వారా లోపల పోయింది కానీ ఎలుక మళ్ళీ బయటికి రావడానికి లేదు. ఇక ఇటు నెట్టితే పోయింది తలుపు, అటు నుంచి నెడతంటే బిగుసుకుంటుంది. అది తెలివితేటలు మనకున్నాయి కాబట్టి బోన్ పెట్టాం. తెలివితేటలు తక్కువ ఉండే కాబట్టి బోన్లోకి పోయి ఇరుక్కుంటుంది, తెల్లారి చంపేస్తాం. చేపలను పట్టాలంటే నీళ్ళల్లో దిగితే ఎవడల్లా కాదు చేపను పట్టడం, కానీ గాలం వేసి దానికి ఒక వానపాము పెట్టేసి ముక్క పెట్టేసి ఒడ్డును కూర్చుంటాడు, దానికి ఒక బెండు కడతాడు, ఆ బెండు కిందకు పోతే ఈ టంటాటి చేప బయటకు వస్తుంది. ఇదంటే ఇంటలెక్చువల్ హ్యూమన్ బ్రెయిన్ వల్ల సాధ్యం అవుతుంది. మిగతా పులులు సింహాలకు బ్రెయిన్స్ లేవు, కండబలం ఉంది కానీ బ్రెయిన్స్ లేవు. పులులు సింహాలు మన సర్కస్లు ఆట ఆడిస్తున్నారు నేర్పి, మనకు లొంగిపోయినాయి. ఒకప్పుడు పులిని చూసి మానవుడు పరిగెత్తేవాడు, ఇప్పుడు మానవుడిని చూసి పులులు పరిగెత్తాల్సిన పని వచ్చింది. అందువల్ల హ్యూమన్ బ్రెయిన్ చాలా ఇంటలెక్చువల్ బ్రెయిన్. ఇంటలెక్చువల్ బ్రెయిన్ ఉన్నది కానీ నిర్జీవ పదార్థం నుంచి పరిణామంలో వచ్చిన జీవ పదార్థం పరిణామం చెంది చెంది మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల పాటు పరిణామం జరిగితే మానవుడు వచ్చాడు. ఏకకణ జీవులు వచ్చినాయి, కంటికి కనపడవు. వంద కోట్ల సంవత్సరాల పాటు భూమి మీద ఏకకణ జీవులే ఉన్నాయి వంద కోట్ల సంవత్సరాల పాటు. తర్వాత కణం డివైడ్ అయ్యి విడిపోకుండా రెండు నాలుగు నాలుగు ఎనిమిది పదహారు ముప్పై రెండు అయ్యి కణాల సంఖ్య పెరిగి బహుకణ జీవులు వచ్చినాయి. వాటిలో కూడా బొద్దింకలు వచ్చినాయి, వానపాములు వచ్చినాయి, నత్తలు వచ్చినాయి, గుల్లలు, ఇట్లా రకరకాల ఎన్నెముకలేని జీవులు వచ్చేసినాయి. అవి ఒక రెండు వందల కోట్ల సంవత్సరాల పాటు పరిణామం జరిగితేనే వెన్నెముక వచ్చింది. చేపలు వచ్చింది నలభై కోట్ల సంవత్సరాల క్రితమే, కప్పలు ముప్పై కోట్లు, బల్లులు ఇరవై కోట్లు, డైనోసార్లు పది పన్నెండు కోట్ల క్రితం. మనం తర్వాత క్షీరదాలు ఎలుకలు లాంటి చిన్నవి వచ్చి వాటి నుంచి రకరకాలు వచ్చేసరికి మళ్ళీ ఇంకో పది కోట్ల సంవత్సరాలు పట్టింది. రెండు లక్షల సంవత్సరాల క్రితం మానవుడు వచ్చాడు. శాస్త్రవేత్తల ప్రకారం ఏంటంటే ప్రతి ఐదు లక్షలకు ఒకసారి ఒక జీవజాతి ఇంకొక జీవజాతిగా మారుతుంది. పరిణామం జరిగి జరిగి జీన్స్ మారి లక్షణాలు మారి ఇంకొక జీవజాతిగా మారుతుంది. మానవుడు కూడా అంతే, వచ్చి రెండు లక్షల సంవత్సరాలు అయింది. ఇంకా మానవుడికి ఎంత భవిష్యత్తు ఉందంటే మూడు లక్షల సంవత్సరాల భవిష్యత్తు ఉంది. అప్పుడు మానవుడు ఏమవుతాడంటే, మనకు ముందు ఒక జాతి ఉంటే మారి మనం వచ్చాం కదా, మన తర్వాత మనం మారి ఇంకో జాతిగా మారుతాం. కాబట్టి రాబోయే మూడు లక్షల సంవత్సరాల పాటు ఈ మానవ జాతి మానవ జాతిగా ఉంటది. ఎస్టిమేషన్, సైంటిస్టుల ఎస్టిమేషన్. తర్వాత ఇంకొక రకమైన కొత్త నూతన జాతిగా మారిపోయే అవకాశం. ఈ విధంగా మూడు వందల యాభై కోట్ల సంవత్సరాలుగా ప్రతి ఐదు లక్షల సంవత్సరాలకు ఒకసారి ఒక జాతి ఇంకో జాతిగా మారటం వల్ల ఎన్నో లక్షల కోట్ల జాతులు వచ్చినాయి. మనుగడ సాగించలేని అంతమైపోయినాయి. ఇప్పుడు కనపడేయన్ని మనుగడ సాగి విజయం సాధించినాయి. ఏనుగులు విజయం సాధించినాయి, పులులు విజయం సాధించినాయి, బల్లులు, కప్పలు, చేపలు, తాబేళ్లు అన్ని విజయం సాధించి నిలబడ్డాయి. ఇక అంతరించి మనకు లేకుండా పోయి నేలలో ఫాసిల్స్ గా శిలాజాలుగా మిగిలిపోయిన జాతులు బయట ఎక్కడ కనపడవు, అటు లక్షణాలు ఏడా కనపడవు. అయితే అంతరించిపోయిన మనుగడ సాగించలేక, ఎందుకు మనుగడ సాగించలేకపోయినాయి అంటే ఈ భూ వాతావరణంలో పరిసరాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఒకప్పుడు ఇండియా ఆఫ్రికా కత్తుకొని ఉండేది, ఆస్ట్రేలియా ఆఫ్రికా కత్తుకొని ఉండేది. ఇండియా క్రమంగా చీలి ముందుకు జరిగి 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 ఆసియా ఖండాన్ని ఢీ కొట్టడం వల్ల హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కంటే హిమాలయ పర్వతాలు లేతాయి, వయసులో చిన్నవి. గోల్కొండ ఎప్పుటియో ఆఫ్రికా ఖండం ఉండపు కాడి నుంచి ఇవి ఉండయి. ఢీకొంటే కానీ హిమాలయ పర్వతాలు రాల. అందువల్ల ఈ వాతావరణ పరిసరాలు మారుతూ ఉంటాయి. ఒక్కోసారి స్పీడ్గా మారితే ఏమవుతుందంటే జీవ పరిణామ వేగం అందుకోలేక ఆ వాతావరణ మార్పులు మనుగడ సాగించ సరైన ఎక్విప్మెంట్ లేక, అవయవాలు సరైన లేక అంతరించిపోతుంటాయి. అయినప్పటికీ కొన్ని జీవులు కొన్ని కొత్త లక్షణాలతో ఉండి బతికి బయటపడి రావటం వల్ల ఏమైందంటే ఈనాడు లక్షలాది జాతులు వచ్చినాయి. అమీబాలు జీవిస్తున్నాయి నీళ్లలో, మనము జీవిస్తున్నాం. మనం అందరం దాయాదులు. ఏం దాయాదులు అంటే అమీబాలో ఉండే జీన్స్కి మన జీన్స్కి పోలిక ఉంది, అమీబాలో ఉండే డిఎన్ఏకి మన డిఎన్ఏకి పోలిక ఒకటే, తేడా లేదు. అమీబాలో ప్రోటీన్ల ఉత్పత్తి ఎట్లా తయారవుద్దో జీవకణాల్లో మన జీవకణాల్లోనూ అంతే విధంగా తయారవుతుంది. అమీబా నిలువుగా చీలి అడ్డంగా చీలి ప్రతి జరుపుకుంటే మనం శుక్రకణాన్ని అండకణాన్ని కలిపి లక్షల కోట్లు ఉంటాయి ఒక్కసారి స్పెర్మ్ విడుదలైతే శుక్ర కణాలు, ఒక అండం రిలీజ్ అయితే ఒకటే కలుస్తుంది. నేను ఈ రూపానికి వచ్చానంటే ఒక శుక్రకణం కలవటం వల్ల వచ్చా. పొరపాటున ఈ శుక్రకణం కాకుండా ఇంకో శుక్రకణం కలిస్తే నేను ఏడుంటాను? నేను ఎంత యాక్సిడెంట్లుగా పుట్టాను? లక్షల శుక్రబీజ కణాలు బయలుదేరితే ఒక అండం రిలీజ్ అయితే అండంలో కలిసింది ఒక శుక్రకణమే. నా నేను వచ్చిన శుక్రకణం కాకుండా ఇంకో శుక్రకణం కలిస్తే నా పోలికలు కానీ నా జీవితం కానీ నాదేం ఉండదు. అంత యాక్సిడెంటల్గా మనం పుట్టాం. ఎందుకంటే అది యాక్సిడెంట్ లక్ష వదిలితే ఒకటన్నా బతికి అన్నం దాకా పోయిద్దని ఎక్కువ ఉత్పత్తి చేయటం. ఆ ఉత్పత్తిలో పోటీ, మనుగడ కోసం పోటీలు ఏమవుతాయంటే చాలా వరకు నశించిపోతాయి, ఒకటో రెండు బయటపడి ముందుకు సాగుతాయి. ఏదైతే బతికి బయటపడిందో, ఏదైతే లైంగిక వృత్తి జరిపిందాకా పెరిగిందో దాని జీన్స్ ముందు తరానికి వెళ్ళిపోతాయి. పెళ్లి కాకముందే లేదా లైంగిక ప్రతి జరుపుకోకముందు చచ్చిపోతే ఆ జీవుల యొక్క జన్యువులన్నీ కూడా ఎలిమినేట్ అయిపోతాయి. ఈ విధంగా డార్విన్ చెప్పినటువంటి ప్రకృతి వర్ణ సిద్ధాంతం ప్రకారం ఎవల్యూషన్ జరగటం వల్ల ఆధునిక మానవుడు వచ్చాడు. అయినప్పటికీ ఈ భూమి మీద పదార్థం చూసుకుంటే చాలా కొద్ది పదార్థమే జీవ పదార్థంగా మారింది. జీవ పదార్థంగా మారని పదార్థం చాలా ఉంది. సముద్రాలు నీరు ఉంది, కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, నేల ఉంది, ఇదంతా నిర్జీవ పదార్థం. జీవ పదార్థంగా మారింది చాలా తక్కువ. ఏమిటి నిర్జీవ పదార్థ లక్షణాలంటే, ఈ వీరన్న గారు చెప్పారు ఉదయం, దీనికి ఆది లేదు, అంతం లేదు. వెనకపోతే అంతులేని కాలం గడిచిపోయింది, ముందుకు చూస్తే అంతులేని కాలం నడుస్తుంది. మనకు ముందుకు వందల మూడు వందల యాభై కోట్ల సంవత్సరాలు గడిచిపోయింది లైఫ్ వచ్చి, మనకి తెలియదు, మనకి స్పృహ లేదు. ఎందుకంటే మనం పుట్టిన కాడి నుంచే మనకు స్పృహ, అంతకుముందు మనం వాళ్ళ స్పృహ మనకు లేదు. మనం చనిపోయినా కూడా ఈ భూగోళం తిరుగుతూనే ఉంటుంది సూర్యుడి చుట్టూ, సూర్యుడు మండుతూనే ఉంటుంది. సూర్యుడిలో ఐదు వందల కోట్ల సంవత్సరాలు సరిపోయిన హైడ్రోజన్ ఉంది. ఏం చేస్తుంది హైడ్రోజను? రెండు హైడ్రోజన్ పరమాణువులు కలిసి మండి హీలియం పరమాణు ఏర్పడింది. ఎప్పుడైతే హీలియం పరమాణు ఏర్పడిందో రెండు హైడ్రోజన్ పరమాణువులు ఉండే శక్తి అంతా కూడా హీలియంలోకి పోక కొంత వేస్టేజ్ అవుతుంది. ఆ వేస్టేజ్ కాంతి రూపంలో భూమికి చేరుతుంది. ఈ వేస్టేజ్కి వచ్చినటువంటి ఈ కాంతిని ఆకుపచ్చని మొక్కలు తీసుకొని ఆ కాంతిలో ఉన్న కాంతి శక్తి లైట్ ఎనర్జీ అంటాం, దాన్ని తీసుకొని నేల నుంచి వాటర్ తీసుకొని గాలిలో నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని పత్రహరితమైన గ్రీన్ మెటీరియల్ ఆకుల్లో ఉంటే ఆ క్లోరోఫిల్ సహాయం ఏం చేస్తుందంటే ఈ కాంతి శక్తిని, నీటిని, కార్బన్ డై గాలిలో ఉన్న కార్బన్ తీసుకొని కలిపేసి ఒక పెద్ద అణువు గ్లూకోజ్ అణువు తయారవుతుంది. C six H twelve O six అని అన్ని ఉంటాయి. సి సిక్స్ అంటే కార్బన్ ఆరు ఉంటాయి పరమాణువులు, హెచ్ ట్వెల్వ్ అంటే హైడ్రోజన్ పన్నెండు ఉంటాయి, ఓ సిక్స్ అంటే ఆక్సిజన్ ఆరు ఉంటాయి. ఈ మొత్తం కలిసి ఒక గ్లూకోజ్ అణువు. ఏముంటది గ్లూకోజ్ అణువులో? ఎనర్జీ ఉంటుంది. గ్లూకోజ్ దాంట్లో శక్తి ఉంటుంది. ఏ రూపంలో ఉంటుంది అంటే రసాయన శక్తి రూపంలో ఉంటుంది. సూర్యుడిలోనేమో అణు రూపం పరమాణు రూపంలో ఉండదు, మండి కాంతి రూపంలో వచ్చిన శక్తి. ఆ కాంతి రూపంలో ఉన్న శక్తి చివరి గ్లూకోజ్ లో రసాయన శక్తిగా మారింది. ఎప్పుడైతే మనం గ్లూకోజ్ తీసుకుంటామో దాంట్లో ఉన్న రసాయన శక్తి అంతా విడుదలయ్యి మన శరీరం వేడిగా ఉంటుంది.
మన శరీరం ఎప్పుడు తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు ఫారెన్హీట్ మెయింటైన్ కావాలి. నువ్వు ధ్రువ ప్రాంతానికి పో, ఎడారిలోకి పో, మన టెంపరేచర్ పెరగడానికి లేదు, తరగడానికి పెరిగినా తప్పే, తరిగినా తప్పే. చలి దేశాల్లో ఉన్నా కూడా కోట్లు వేసుకుంటామే కానీ టెంపరేచర్ అదే ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది టెంపరేచర్? చనిపోతే మనిషి చనిపోతే పది నిమిషాలు చల్లబడతాడు. ఈ టెంపరేచర్ ఎక్కడదంటే సూర్యుడి నుంచి వచ్చిన కాంతి శక్తి రసాయన శక్తిగా మారితే ఆ రసాయన శక్తి చివరికి బయటకు వచ్చి ఉష్ణ శక్తిగా మారిపోయి బయటికి మన శక్తి వెళ్ళిపోతుంది బయటికి. ఉష్ణ శక్తి రోజు తింటాం మూడు పూట్ల. మన శరీరంలో జరిగే జీవ రసాయన చర్యలకు ఎనర్జీ అవసరం. ఆ ఎనర్జీ ఖర్చు అవుతా ఉంటది. మన temperature twenty four hours ninety eight point four degrees maintain కావడానికి కొంత ఎనర్జీ కష్టం అవుతుంది. అనేక రసాయన చర్యలు జరుగుతా ఎనర్జీ అవసరం అవుతుంది. అంటే మూడు పూటలు తింటాం, మూడు పూటలు బతుకుతాం. ఆ విధంగా ఆ ఎనర్జీ ఒక రూపానికి నుంచి ఇంకో రూపానికి మారుతుంటుంది. అదే అణు రూపంలో పరమాణు రూపంలో ఉంది, కాంతి శక్తి రూపంలోకి వచ్చేసింది, రసాయన శక్తిగా మారింది, ఉష్ణ శక్తిగా మారింది. ఆ ఉష్ణ శక్తిని మనం రైలు నడుపుతాం. రైలు బొగ్గేస్తే ఏమవుతుంది? రైలు ముందుకు వెళ్తుంది బొగ్గేసి మండిస్తే. ఎక్కడిది బొగ్గు? ఒకప్పుడు మొక్కలు జంతువులన్నీ కూడా కళేబరాలు నేల అడుగును పడిపోతే, పైన పొరల పొరలుగా భూమి పడిపోతే ఒత్తిడికి పీడనానికి లోనే లోపల ఆక్సిజన్ లభ్యం కాక మండక అసంపూర్తిగా ఆక్సీకరణ చెంది నల్ల బొగ్గు మిగులుతుంది. కొత్త సింగరేణి కాలరీస్ లో అడుగునంత బొగ్గు ఉంటుంది, అంత మొక్కలు జంతువులదే. కోట్ల సంవత్సరాల క్రితం కింద పడిపోయిన మొక్కల జంతువులన్నీ కూడా పీడనానికి లోనయ్యి ఆక్సిజన్ అందక సరిగా మండక ఎనర్జీ అట్నే ఉండి బొగ్గులో ఎనర్జీ ఉంటుంది. బొగ్గు తీసి కంప్యూటర్లో వేసుకుంటాం కదా, తగలబెడితే ఎనర్జీ వస్తుంది, తర్వాత బూడిద అవుద్ది. బొగ్గు బూడిద కాదు, బొగ్గును మండిస్తే బూడిద వస్తుంది, బూడిదలోకి ఎనర్జీ ఉండదు. మానవుడి శరీరంలో డెబ్బై శాతం నీరుంది. నీటికి ప్రాణం ఉందా? లేదు. మిగతా కార్బను, హైడ్రోజన్, ఆక్సిజన్ చాలా ఉన్నాయి, కార్బన్ డైఆక్సైడ్ ఉంది, గ్లూకో అన్నీ ఉన్నాయి. వాటికి విడిగా ప్రాణం ఉండదు. మనిషిని విడదీస్తే దేనికి ప్రాణం ఉండదు. కలిపి ఒక స్ట్రక్చర్ కనుక వచ్చినట్టయితే ఆ స్ట్రక్చర్లో ప్రాణం జీవం ఉంటుంది. ఇది ఎప్పుడు వచ్చింది స్ట్రక్చరు? మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఈ జీవ స్ట్రక్చర్, జీవకణం తయారైంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏమవుతుందంటే కొత్తగా జీవం పుట్టట్లా. ఇప్పుడు తండ్రి నుంచి పిల్లకి, పిల్ల నుంచి పిల్లకి, పిల్ల నుంచి పిల్లకి జీవం ఒక ప్రవాహంలాగా పోతుంది. కానీ వారసత్వంగా ఇప్పుడు కొత్తగా జీవం పుట్టదో. ఉన్న జీవమే మారి మా బ్యాక్టీరియాలుగా ఒక శాఖ, బల్లులుగా ఒక శాఖ, చేపలుగా ఒక శాఖ, కోతులుగా ఒక శాఖ, మనుషులుగా ఒక మారిపోయిందే కానీ కొత్తగా ఒక జాతి నుంచి ఇంకో జాతి రావాల్సిందే, ఒక తల్లి నుంచి ఇంకొక బిడ్డ రావాల్సిందే కానీ కొత్తగా జీవం పోయటం ఎవరి వల్ల కాదు. టెక్నాలజీ లేదు. భవిష్యత్తులో టెక్నాలజీ, బయోటెక్నాలజీ పెరిగితే.